అందరి నమస్కారం ఇస్లామాబాద్ నియోజకవర్గ యువతీ యువకులందరికీ శుభవార్త మన ప్రియతమ నాయకులు బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రులు పూన్నం ప్రభాకర్ గారు నిర్వహిస్తున్నటువంటి రేపటి రోజున జరుగుతున్న జవామేళాను అందరు యువతీ యువకులందరూ సద్వినియోగ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు సమస్యలను తన వేరే శైలిలో పరిష్కరిస్తూ అందరితో కలిసి ఉంటూ ఒక మామూలు వ్యక్తిగా ఉంటూ మన అందరి కుటుంబ సమస్యలు తెలుసుకొని మొదటగా ఒక కుటుంబ బాధ్యత వస్తున్నటువంటి యువతికి యువకులకు జాబ్ అవసరం మన ఉద్దేశంగా అరవై నాలుగు మెగా కంపెనీలను తీసుకొని ఒక పెద్ద జాబ్ ఎలా నిర్వహిస్తున్నారో మన అదృష్టంగా భావిస్తూ మనం ఉన్నత కాలం ప్రభాకరణకు మనం ఎంతో ఉన్న ఉండాలని కోరుకుంటూ ఇదంతరూ యువతి యువకులందరూ ప్రతి కుటుంబం నుంచి ఎవరైతే జాబ్ కోసం ఎదురుచూస్తున్నారో ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యి సమయస్ఫూర్తితో సమాధానాలు చెప్పి మనం అయ్యే అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకొని జాబ్ ఒకటి మన అడుగు మన కాలం మీద మనం నిలువడే స్థాయి మనం తప్పించుకొని అన్న అంత పెద్ద జాబ్ మీద నిర్వహించినందుకు మనం అందరం కూడా ఈ దీన్ని సద్వినియోగ వినిపించుకొని మన కుటుంబ వారా కోరుకుంటూ ఈ జాబ్ మేళాను నిర్వహిస్తున్న వాటి పునః ప్రభావాలను కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ యువతీ యోగులందరూ మరియు నిరుద్యోగులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని దీన్ని వినియోగ విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం మిమ్మల్ని